నమస్తే, welcome to T V four Telugu news. Nalgonda జిల్లా మిర్యాలగూడలోని వైష్ణవి హోటల్లో ఈ నెల ఐదున జరిగిన దొంగతనం కేసులో ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. మంగళవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన డీఎస్పీ రాజశేఖర్ రాజుతో కలిసి నేరానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన మహమ్మద్ రహీం ఖాన్ మిర్యాలగూడలోని వైష్ణవి హోటల్ టీ స్టాల్లో పనిచేస్తుండేవాడు. ఈ క్రమంలో వైష్ణవి హోటల్ కు సంబంధించిన నగదు లావాదేవీల గదిని గత కొన్ని రోజులుగా పరిశీలించే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. అందుకు గాను రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇక్బాల్ ఖాన్, లూలు ఖాన్ అను వార్లతో కలిసి రెక్కి నిర్వహించారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఐదున హోటల్ కు సంబంధించిన నగదును దొంగిలించాలని పథకం రచించిన వారు అర్ధరాత్రి పూట హోటల్లో ఉంచిన డబ్బులను దొంగిలించి ముందుగానే ఏర్పాటు చేసుకున్న ఒక బైక్ పై ఆంధ్ర రాష్ట్రం జగ్గయ్యపేటకు పారిపోయన్నారు. హోటల్ యాజమాన్యం ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో దొంగలను పట్టుకోవడం కోసం పోలీసులను నాలుగు బృందాలుగా ఏర్పాట్లు చేసి రాజస్థాన్, మహారాష్ట్రలతో పాటు ఆంధ్ర ప్రాంతంలోని పలు ప్రాంతాలను విచారణ చేపట్టామన్నారు.
డిఎస్పీ గారు కోఆర్డినేట్ చేసే విధంగా మనం కూడా మన ప్లాన్ వేయడం జరిగింది. అయితే డీటెయిల్స్కి వెళ్తే ఈ వైష్ణవి గ్రాండ్ అనే రెస్టారెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఎయిటీ ల్యాక్స్ వరకు క్యాష్ వాళ్ళు అప్పుడే తీసుకొని వచ్చి ఆడ పెట్టడం జరిగింది. ఈ మెయిన్ అక్యూజ్డ్ వీళ్ళు రాత్రిపూట సమయంలో అరౌండ్ టూ ఓ క్లాక్కి లాక్ బ్రేక్ చేసి అందులో ఆ రూమ్లో ఉన్న బ్యాగ్ తీసుకొని వాళ్ళు మళ్ళీ పారిపోవడం జరిగింది. ఇమీడియట్గా మనకి రాగానే మనం ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత we have started the investigation. అయితే ఇన్వెస్టిగేషన్లో మనకి మన ముగ్గురు అక్యూజ్ని ఇవాళ పట్టుకోవడం జరిగింది. మొహమ్మద్ రహీం, ఇతను A one, A two is Iqbal Khan, A three is Lalu Khan. ఈ ఏ టూ ఈ ఏ వన్ అనే పర్సన్ గత కొన్ని రోజుల క్రితం టూ ఇయర్స్ బ్యాక్ మిర్యాలగూడ ఈ వైష్ణవి గ్రాండ్ హోటల్ ముందు ఒక టీ షాప్ లో పనిచేయడం జరిగింది. ఇతను ఈ క్యా ఈ రెస్టారెంట్లో క్యాష్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చూసి ముందే రెకీ చేసుకొని ఇక్కడ కంపల్సరీగా మనకి ఏదో ఒకటి దొరుకుతుంది అని చెప్పేసి ఇతను ఏ టూ ఏ త్రీ వీళ్ళందరూ ఇద్దరు ఒకరు రాజస్థాన్కి వెళ్ళి ఇద్దరు మన మహారాష్ట్రకి వెళ్ళి వీళ్ళు ముగ్గురు ప్లాన్ వేసుకొని ఎట్లాగో మనకి ఇక్కడ క్యాష్ దొరుకుతుంది అని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ ఆ రోజు ఎర్లీ మార్నింగ్ నైట్ అవర్స్లో ఈ అఫెన్స్ చేయడం జరిగింది. అయితే దీనికి సర్ప్రైజింగ్ ఏంటంటే మనం జస్ట్ వన్ వీక్ ముందే మిర్యాలగూడ టౌన్లో ఒక హండ్రెడ్ న్యూ సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. ఈ అఫెన్స్ అయింది కూడా మొత్తం మనకి సీసీటీవీ కెమెరాస్ మనం ట్రయల్ చేసుకుంటూ ట్రాక్ చేసుకుంటూ వెళ్ళడం ఆ, జరిగింది. We have gone till ఆ సీసీటీవీ చూసే క్రైమ్ టీమ్ అనేది ఖమ్మం వరకు చూసి, మళ్ళీ ఖమ్మం నుంచి మొత్తం ట్రేస్ చేసుకొని, అక్కడ నుంచి మళ్ళీ టెక్నికల్ ఎవిడెన్స్తో కొలాబరేట్ చేసుకుంటూ మనం వీళ్ళని ఇవాళ మార్నింగ్ మనం వీళ్ళని వాళ్ళని జగ్గయ్యపేట దగ్గర పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఇప్పుడు మొత్తం sixty three point sixty six point five lakhs cash plus ఒక బైక్, ఒక స్క్రూ డ్రైవర్, అఫెన్స్ చేయడానికి వాడిన స్క్రూ డ్రైవర్, ఒక సుత్తి కూడా మనం రికవర్ చేయడం జరిగింది. మిగతా అమౌంట్ కూడా వీళ్ళు తీసుకొని వెళ్ళిన తర్వాత రాజస్థాన్లో, మహారాష్ట్రలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర వాళ్ళకి ఇవ్వడము, కొంతవరకు హుండీలో వేయడము, ఇట్లాంటివన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం మళ్ళీ వీళ్ళని రిమాండ్కి పంపించిన తర్వాత పీటీ వారెంట్ తీసుకొని వీళ్ళందరినీ కూడా మనం మళ్ళీ ఇంట్రాగేట్ చేసి మిగతా అమౌంట్ కూడా రికవరీ చేస్తాము. సో టోటల్ ఎయిటీ ల్యాక్స్ దొంగతనం అయితే అందులో మొత్తం sixty six six sixty six point five lakhs within span of one week recover చేయడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా డిఎస్పి మిర్యాలగూడ గారి ఆధ్వర్యంలో మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ గారు, మిర్యాలగూడ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, సిఐ హాలియా గారు, Miryalaguda two town and C C S head constable Vishnu, వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు వీళ్ళ టీం అందరూ కూడా చాలా మంచిగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. చాలా మహారాష్ట్రకి వెళ్ళడము, రాజస్థాన్కి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ ప్లేస్లో కూడా తిరిగి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకొని ఎవిడెన్స్తో పాటు కొలాబరేట్ చేసుకుంటూ లాస్ట్కి ఇవాళ మార్నింగ్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా క్యాష్ అంతా కూడా మనం రికవరీ చేయడం జరిగింది. మిగతా అంత క్యాష్ కూడా వీళ్ళు ఇంకెక్కడెక్కడ పెట్టిరో పోలీస్ కస్టడీ తీసుకొని మనం మిగతా అంత క్యాష్ కూడా రికవరీ చేయడం జరుగుతుంది. So my congratulations to all the team members and all the inspectors and D S P for doing such a good job.